సూటిగా ఆయన పూర్తయిందని చెప్తున్న మెడికల్ కాలేజీ వద్ద నుంచే ప్రశ్నిస్తున్నా. దీనికి ఐదు వందల నలభై కోట్ల రూపాయలతో మంజూరు చేయడం జరిగింది. నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు రోడ్లకు కానీ, కాంపౌండ్ వాళ్ళకు కానీ, లేదంటే భూమి లెవెలింగ్ కానీ. ఇంకా నూట నలభై కోట్ల రూపాయలు పనులు పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ పూర్తయి పూర్తి స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చినప్పుడే ఈ కళాశాలను మనము పూర్తి స్థాయిలో నిర్వహించేదానికి అవకాశం ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గతంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కాంట్రాక్టర్ ఏదైతే నిర్మాణాలు పూర్తి చేశారో దానికి సంబంధించిన పెండింగ్ బిల్లులు నలభై కోట్లుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నలభై కోట్లు రిలీజ్ కూడా చేయడం జరిగిందంటే మాకు ఎలాంటి కక్షనో లేకుంటే దురుద్దేశ ఆలోచనలు ఏం లేవు. పులివెందుల్లో పూర్తి స్థాయిలో ఈ భవనాలను పూర్తి చేసిన తర్వాత వీటిని నిర్వహించాలనేది మా ప్రభుత్వ ఆలోచన. అరకొరగా పెట్టి మళ్ళీ పెట్టిన తర్వాత కూడా కాలేజీలో ఎలాంటి సౌకర్యాలు లేవు, పిల్లలకు హాస్టల్స్ లేవు, ఇక్కడ ఉండే ఫ్యాకల్టీ ఎక్కడుంటారు, చెట్ల కింద ఉంటారని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్తాడో అదే మళ్ళీ కళ్ళార్పకుండా మళ్ళీ అదే నోటితోనే అబద్ధాలు చెప్పేదానికి ఆయన సిద్ధంగా సిద్ధమవుతారు. కాబట్టి అన్నీ పూర్తి అయిన తర్వాత ఏర్పాటు చేయాలనేది మా ఆలోచన. అలాగే పీపీపీ మోడల్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో ఈ కళాశాలను మేము నిర్వహిస్తామని చెప్తే నేను వచ్చిన తర్వాత దీనిని రద్దు చేస్తా, కాంట్రాక్ట్ ఎవరు కానీ సరే వీటిని నిర్వహించేదానికి ప్రైవేట్ వారు ఎవరు కూడా రాకూడదని చెప్పి చెప్తున్నారు. పీపీపీ మోడల్ అంటే ప్రభుత్వ భాగస్వామ్యం ఉంటుంది, పూర్తిగా ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయడం అని కాదు. ఈ ప్రభుత్వ కళాశాల నిర్వహణ అనేది అనేక వ్యయ ప్రయాసాలతో వందల కోట్ల రూపాయల ఖర్చుతో కూడుకున్న పని. ఇన్ని ప్రభుత్వ మెడికల్ కళాశాలలు నిర్వహించే ఆర్థిక స్థితి ప్రభుత్వం వద్ద లేదు కాబట్టి ప్రైవేటు వారిని కూడా కొంతమందిని తీసుకొని వీటిని నిర్వహించాలనేది ప్రభుత్వ ఆలోచన. అంటే యాభై శాతం సీట్లు ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఉంటాయి. యాభై శాతం సీట్లు పదహైదు వేల రూపాయలకి ఇస్తారు సీటు. ఈ కళాశాలలో వంద సీట్లు వస్తే యాభై శాతం సీట్లు ఏదైతే మనం ఎంసెట్ ద్వారా నీట్ ద్వారా భర్తీ చేయడం జరుగుతుంది. వాటిలో ఫీజు ఈ కళాశాలలో చేరాలు పదహైదు వేల రూపాయలు తీసుకోబడుతుంది. మిగతా కళాశాల మెయింటెనెన్స్ అంటే ప్రభుత్వం డబ్బు పెట్టకోకుండా ఈ కళాశాల నిర్వహణకు కానీ లేకుంటే హాస్పిటల్ నిర్వహణకు కానీ మిగతా యాభై శాతం వచ్చిన డబ్బుతో మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చే రోగులకు, పేద బడుగు బలహీన వర్గాల చెందిన రోగులకు ఎలాంటి రుసుముగానే వసూలు చేయరు. ఇక్కడ పదిహేడు మెడికల్ కళాశాలలో వచ్చే సీట్లు ఫిఫ్టీ పర్సెంట్ పేదలకే వస్తాయి. ఎవరైతే మెరిట్ సాధించారో వారికి మాత్రం వస్తాయి. మిగతా యాభై సీట్లతో వచ్చిన డబ్బుతో వీటిని నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ఎక్కడ తప్పు, ఇక్కడ నేరమో నేరమో మాకైతే కనపడడంలే. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఈ రాష్ట్రంలో వైద్యం కానీ, విద్య కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమం ఏవి కూడా ఉండకూడదు, రాష్ట్ర ప్రజల్లో అస్థిరత్వం ఏర్పాటు చేయాలి, అశాంతి ఏర్పాటు చేయాలి, ప్రజల్లో గందరగోళం ఏర్పాటు చేయాలనే ఒక ఆలోచనతో, దుర్బుద్ధితో ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడే దానికోసమే పులివెందుల మెడికల్ కాలేజీ దుస్థితిని ప్రత్యక్షంగా చూపించాలనే ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రజలు గ్రహించాలా, జగన్మోహన్ రెడ్డి చెప్తున్న మాటలలో వాస్తవం ఎంతుందో, ఆయన అబద్ధాలు చెప్తున్నారా వాస్తవాలు చెప్తున్నారా అనే విషయాన్ని గమనించాలని చెప్పి రాష్ట్ర ప్రజలకు, పులివెందుల నియోజకవర్గ ప్రజానీకానికి అందరూ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తాను. మేము ఇవన్నీ కూడా ఫ్యాకల్టీని అందరినీ భర్తీ చేస్తామని చెప్పి మీరు అండర్టేకింగ్ ఇస్తే మేము ఇచ్చేదానికని చెప్పడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన సమయం లోపల పూర్తి చేసే పరిస్థితి లేదు. ఈ బిల్డింగ్లు మేము పూర్తి చేసే పరిస్థితి ఉంది. నెల రెండు నెలలు టైం ఇస్తే మీరు రెండు నెలల్లో పూర్తి చేస్తే ఎన్ని ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ పరిస్థితి కానీ లేదు. ఫ్యాకల్టీ ఫ్యాకల్టీ కానీ నలభై ఎనిమిది శాతం డెఫిసిట్ ఉంది. ఇక్కడ నలభై ఎనిమిది శాతం మంది ఫ్యాకల్టీ పూర్తి చేస్తేనే, భర్తీ చేస్తేనే ఈ క్లాసులు నడిపేదానికి ఉంటుంది. ఆ పరిస్థితి లేదు. నువ్వు ఇచ్చి పది రోజులు పదహైదు రోజులు ఇచ్చేసి నువ్వు గొంతు మీద కత్తి పెట్టి నువ్వు పదహైదు రోజులు దీన్ని పూర్తి చేస్తే మేము ఇచ్చేదానికంటే ఆ పరిస్థితి ఎవరు కూడా ప్రపంచంలో ఎవరు వాళ్ళు చెప్పిన కండిషన్స్ ఫాలో అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వం పూర్తి చేసిన తర్వాత నాలుగు రోజులు లేట్ అయినా కూడా ఇబ్బంది లేదు. పూర్తి స్థాయిలో దీన్ని అన్నింటిని కూడా నిర్మాణాలు పూర్తి చేసి లెక్చరర్స్ను, ప్రొఫెసర్ను అందరినీ నియమించిన తర్వాతనే జరుపుతామని చెప్పి నిర్ణయం తీసుకోవడం.